హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక న్యూ జాబ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా రోజుల తర్వాత వైద్య ఆరోగ్య శాఖకు చెందిన వైద్య సంస్థల్లో కాంట్రాక్టుకు ప్రాతిపదికన ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఉద్యోగాల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారండి. సో ఈ నోటిఫికేషన్ ఏంటంటే జోన్ టూ నుంచి అయితే వచ్చింది. అంటే మనకి మొత్తం ఆంధ్రప్రదేశ్లో నాలుగు జోన్లు ఉన్నాయి కదా, సో ఇది జోన్ టూ నుండి అయితే వచ్చింది. ఇందులో మనకి తూర్పు గోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల అభ్యర్థులు స్థానిక అభ్యర్థులు అయితే అవుతారు. మెయిన్ వీళ్ళు. మిగతా జిల్లాల అభ్యర్థులు ఏంటంటే నాన్ లోకల్ అయితే అవుతారు. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా ఏంటంటే భర్తీ చేస్తున్న పోస్టులు ఏంటంటే అవి ఎలా అప్లై చేయాలి, అర్హత ఏమిటి, జీతం ఎంత ఇస్తారు అంటే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు నేను చెప్తాను. నార్మల్గా ఏంటంటే ఈ పోస్టులు విడుదల చేసిన సంస్థ పేరు ఏంటంటే ఆర్డిఎంహెచ్ఎస్, అంటే రాజమహేంద్రవరం వైద్య ఆరోగ్య శాఖ నుంచి అయితే మనకి రిలీజ్ అయ్యాయి. అయితే ఈ పోస్టుల పేర్లు ఏంటంటే ఫార్మాసిస్ట్ గ్రేడ్ టూ. అయితే దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏంటంటే డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ పూర్తి చేసిన ఆంధ్రప్రదేశ్లో ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్టర్ అయితే ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్లో D pharmacy, B pharmacy B pharmacy చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ నేమ్స్ రిజిస్టర్ అయితే అయి ఉండాలి. సో అది మొత్తం ఉద్యోగాలు ఏంటంటే ఇరవై ఉన్నాయండి. మనకి అప్లికేషన్ స్టార్టింగ్ డేటు ఆల్రెడీ ఎనిమిదవ తారీఖు నుంచే స్టార్ట్ అయ్యింది. మనకి ఈ ఫిబ్రవరి ఇరవైవ తారీఖు వరకు కూడా ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మిగతా మహిళలకైతే మూడు వందలు అయితే ఫీజు ఉంటుంది. మిగతా ఓసీ అభ్యర్థులకైతే ఐదు వందలు అయితే ఫీజు అయితే ఉంటుంది. అయితే ఈ ఫీజు కూడా ఎలా కట్టాలంటే డీడీ రూపంలో ఏదైనా బ్యాంకుకి వెళ్ళి మనకి కట్టాలి. సో అదండి. మనకి ఇందులో మనకి శాలరీ విషయానికి వచ్చేసరికి ఏంటంటే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఇస్తారు. అంటే అరౌండ్ మనకి థర్టీ త్రీ థౌజండ్ అయితే వస్తుంది. మనకి ఏజ్ విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల వయసు ఉన్న ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో ఏంటంటే దీనికి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయండి. సో నేను ఆల్రెడీ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, మినిమం ఆ పీడిఎఫ్ అనేది పూర్తిగా చదవండి. టెన్ పేజెస్ అయితే ఉంది. సో ఒక్కొక్క పేజీలో ఏమేమి ఉంది ఎవ్రీథింగ్ కూడా ఆ టెన్ పేజెస్ మీరు చదివి అప్పుడు మాత్రమే అప్లై చేసుకోండి. చదివి చదవకుండా అయితే అస్సలు అప్లై చేయకండి, నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఊరికైనా మనీ వేస్ట్ చేసుకోకూడదు, టైం వేస్ట్ చేసుకోకూడదనే చెప్తున్నాను. సో డైలీ జాబ్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని జెన్యూన్గా మేము మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి, ఫాలో కూడా అవ్వండి. మీరు ఆ చిన్న సపోర్ట్ ఇవ్వండి మన ఛానల్కి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, వెళ్ళి అప్లై చేసుకోండి. Thanks for the watching this video.